లక్ష్మి. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి మొక్కలంటే. అట్లా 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 కొంచెం మా అబ్బాయి ఇది ప్లేస్ తీసుకున్న తర్వాత ముందు పైన డాబా పైన పెట్టామండి. డాబా ఖరాబ్ అవుతుందని చెప్పి అన్నీ తీసుకొచ్చి ఈ ప్లేస్లో పెట్టుకున్నాం అనమాట. ఈ ప్లేస్లో పెట్టుకున్నాక మా అబ్బాయి ఏం చేశాడు, ఇవన్నీ ఈ స్టాండ్లు కానీ ఈ మెస్ కానీ ఈ ఇట్లా ఇది కానీ ఇవన్నీ మా అబ్బాయి చేయించి పెట్టాడు నా సంతోషం కోసం. ఇక అది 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 ఇంకా కాస్త ఎక్కువైపోయింది అన్నమాట. నాకు ఎక్కువైపోయి ఈ యొక్క నర్సరీలకు వెళ్ళటం, కొత్త వెరైటీ ఉంటేనే మొక్క తీసుకుంటా, ఈ లేకపోతే అన్ని చోట్ల ఉన్న మొక్కలు నేను తీసుకోను. ఇక అట్లా అట్లా ఇక కొంచెం గార్డెన్తోనే సంతోషంగా ఉంటుంది. ఇక లే నాకు లేచిన దగ్గర నుంచి మొక్కలు ఎట్లా ఉన్నాయా ఏంటా అని ఆదుర్దాతో ఇక నేను పొద్దున్నే మార్నింగే వచ్చేస్తానండి. మార్నింగ్ ఎయిట్కి అట్లా వస్తాను, వన్ ఓ క్లాక్ దాకా ఇక్కడే ఉంటాను. ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసుకొని భోజనం చేసి ఇక మళ్ళీ ఫోర్ ఈవినింగ్ ఫోర్కి వస్తాను. ఫోర్కి వచ్చి వాటికి ఏదైనా వాటర్ పట్టాలంటే వాటర్ పట్టి కొంచెం మొక్కలకి పైన ఏదైనా స్ప్రే చేయాలంటే స్ప్రే చేసుకుని ఇక అప్పుడు సిక్స్కి అట్లా ఇంటికి వెడతా. అది
ఎన్ని రకాల మొక్కలు, ఎన్ని మొక్కలు
మొక్కలండి. ఇదేమో లక్ష్మీ మందారం అండి. ఇది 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 ఒక కాగడా మల్లి. ఈ మూడు కాగడా మల్లిలు. ఇదేమో కనకాంబరం, ఇదేమో గోరింట పువ్వులు అంటారు చూడండి. వీటిల్లోనే ఒక ఐదారు రకాలు ఉన్నాయి. ఇవేమో సీతమ్మారి జడబంతి, ఇది ఒక రకం గులాబీ, ఇది కూడా మామూలు హైబ్రిడ్ మందారం అండి. ఇది ఇది కూడాను. ఇదేమో కాగడామల్లిలో పెద్ద రకం అన్నమాట, బిగ్గు. ఇవి మల్లి చెట్లు. ఇది ఒక సప అది కూడా కాగడమల్లి. అదేమో చెమేలియానండి, అది చెమేలియా. ఇదేమో మందారంలో ముద్ద మందారం. ఇదేమో ఇది నందివర్ధంలో ఇది ఒక రకం వెరైటీ అనమాట. ఇదేమో పునాస్ మామిడి, ఇది పునాస్ మామిడి. ఇది సపోటా, పత్తి మందారం.
ఇక్కడ నుంచి చెప్పండి.
తర్వాత ఇదేమో mulberry.
Star fruit,
ఇది ఒక మందారంలో ఇది ఒక వెరైటీ అండి. ప్యాషన్ ఫ్రూట్ ఒకటి ఉంది, మళ్ళీ మలబరీ ఉంది, స్టార్ ఫ్రూట్, బత్తాయి, నారింజ, మళ్ళీనేమో దానిమ్మ, సపోటా, ఇది కరివేపాకు, ఇంకా ఇంకా ఏంటంటే నంది, ఇది నారింజ, జామ, గోవర్ధనం, గరుడవర్ధన, తర్వాత
passion fruit, star fruit, mulberry, అరటి అరటి, పనస, సపోటా, మామిడి, బత్తాయి, గరుడవర్ధనం, నందివర్ధనం, కరివేపాకు, మల గోవర్ధనం,
బాణామల్లి, గోవర్ధనం. నూరు వరహాల్లో నాలుగు రకాలు,
స్నేక్ ప్లాంట్, రబ్బర్ ప్లాంట్స్,
నూరు వరహాల్లో నాలుగు రకాలు.
అడేనియం, నూరు వరహాలు.
గోమూత్రం అది.
అత్తయ్య నేను జల్లు పడతాను, బట్టలు అవి తీస్తా.
ఇది బెల్లం. ఇది ప్యాషన్ ఫ్రూట్ మామూలు పెద్ద నిమ్మకాయ ఎలా ఉంటుంది ఆ కలరు.